హలో అండి అందరికీ very very good morning. And ఈ వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగ్. ఇంకా మార్నింగ్ అంటే ఎర్లీ మార్నింగ్ 5 o'clock అయితే లేచాను అనమాట. అంటే 4, 4:30కి అట్లా లేచాను. కానీ ఇంకా 5 o'clock అయితే హెడేక్ వస్తుందంటే మా వారైతే టీ అయితే పెట్టిస్తున్నారు. ఇంకా టీ ఇస్తున్నారని చెప్పేసి నేనైతే కూర్చున్నాను. ఇదిగోండి ఆవలింతలు అయితే వస్తున్నాయి, కానీ నిద్ర అయితే రావట్లేదు. చాలా తలనొప్పిగా ఉంది. ఇంకా నేనైతే బెడ్షీట్ కప్పుకొనే ఉన్నానండి, చలిగా కూడా ఉంది. ఇంకా టీ అయితే పెట్టించేశారు. ఇప్పుడు మామూలు టీ కాకుండా అల్లం టీ అయితే పెట్టించారనమాట. ఒకవేళ ఎక్కువ హెడేక్ ఉంటే తగ్గిపోద్దని చెప్పేసి ఇంకా అల్లం టీ అయితే పెట్టిస్తే ఇప్పుడైతే తాగుతున్నాను వేడి వేడిగా. మా వారు ఏ టైంలో అయినా కూడా టీ అయితే తాగడానికి తను రెడీగా ఉంటారు, నాకు కూడా చేసిస్తారనమాట. ఇంకా ఇప్పుడైతే ఒక్కొక్కసారి 4కి కూడా లేచి టీ తాగిన రోజులు ఉన్నాయన్నమాట. అట్లా ఎప్పుడో అంటే ఇది మెలకువ ఎప్పుడు వస్తే అప్పుడు అప్పుడప్పుడు టీ అడుగుతూ ఉంటారు మా వారు కూడా. అండ్ అలాగే నాకు హెడేక్ వస్తే నేను కూడా ఇలా తాగుతూ ఉంటాను అనమాట. మొత్తానికైతే ఇప్పుడు టీ అయితే తాగుతున్నాను. అయితే బ్రష్ చేసుకోకుండా తాగుతున్నావేంటి అక్క అని అంటారా? మా వారికైతే అలవాటు అనమాట, అలానే తాగుతారు. ఇంకా అప్పుడప్పుడు హెడేక్గా ఉంటే నేను కూడా తాగేస్తానండి. ఇప్పుడైతే బ్రష్ ఏం చేసుకోలేదు, ఇంకా బెడ్ కాఫీ అనుకోండి, అలా తాగేస్తూ ఉంటాము, మాకు అలవాటే. మరి దీని గురించి తప్పుగా అనుకోకండి, ఎందుకంటే ఎవరిష్టం వాళ్ళది అనుకోవాలంతే. మా వారికి అలా అలవాటు, నాకు కూడా అప్పుడప్పుడు నేను ఇలా బ్రష్ చేసుకోకుండా తాగుతాను. అంటే మరీ మొత్తానికి మార్నింగ్ తెల్లారిన తర్వాత అయితే తాగనులేండి. ఇలా హెడేక్ ఉండి బాగా చీకటిగా ఉంటే మాత్రం అలానే తాగేస్తూ ఉంటాను. ఇంకా మార్నింగ్ మళ్ళీ కాసేపు పడుకున్నాను. పడుకొని ఇంకా 6కి 6:30కి అట్లా లేచారనమాట. లేచి ఇక మళ్ళీ వంట అయితే స్టార్ట్ చేయాలి కదండి. ఎంత ఏది లేకపోయినా, అంటే ఏది బాగాలేకపోయినా ఎట్లున్నా కూడా ఇక వంట పనులు అయితే చేసుకోవాలి. ఏదైనా చిన్న చిన్న హెల్ప్ చేస్తూ ఉంటారు మా వారు, కానీ మొత్తం వంట చేయమంటే మాత్రం కొంచెం తనకి అంతగా తెలియదు అనమాట. అందుకని ఇంకా నేను ఖచ్చితంగా లేచి చేయాల్సిందే. ఇప్పుడైతే రైస్ అయితే కడుగుతున్నాను. అండ్ ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఇక ఏం చేయాలని ఆలోచిస్తూ అయితే చేస్తున్నాను. అయితే సండే రోజు కదా, ఇంకా మా వారు అన్నారు పడుకో తలనొప్పిగా ఉంది కదా వంట ఏం చెయ్యకు, నేను బయట తింటానులే అని అన్నారు. కానీ ఇంకెందుకో ఎలాగో ఇప్పుడు మా వారికి చేయకపోయినా మేము తినడానికి కోసమైనా పిల్లల కోసమైనా చేయాల్సిందే కదా. అదేదో కొంచెం ముందుగా చేస్తే ఇంకా మా వారికి కూడా బాక్స్ కూడా పెట్టించవచ్చు కదా అని నేను లేస్తానమాట. లేవకుండా ఏమి ఉండను, అంటే వంట చేయకుండా ఏమి ఉండను అనమాట. ఎప్పుడో మరీ బాగా విపరీతంగా బాగాలేదు అంటేనే ఇంకా లేవను. ఇంకా ఆ రోజు మా వారు చేస్తారు. ఇంక ఇప్పుడైతే రైస్ అయితే కడిగి పక్కన పెట్టేశాను. అండ్ పాలు కూడా ఉన్నాయన్నమాట, పాలు కూడా వేడి చేసేసుకోవాలి. ఇప్పుడు నైట్ నేను పెరుగు పెట్టాను, అది పక్కన పెట్టేసాను అనమాట. పెరుగు అయిన తర్వాత నేను ఫ్రిడ్జ్లో పెడతాను, అప్పటి వరకు అయితే బయటనే పెట్టేస్తాను అనమాట. ఇంకా నానబెట్టలేదు, ఇక టైం అవుతుంది కదా మళ్ళీ మా వారికి అని చెప్పేసి.
పిల్లలైతే ఇద్దరు ఇంకా లేవలేదు. సండే కదా, కొంచెం లేట్గా లేపుదామని చెప్పేసి ఇక లేపలేదు. అయినా మీరు లేపేదాకా ఉండనే ఉండరు వాళ్ళు, లేస్తూనే ఉంటారు తొందరనే. ఈరోజు కొంచెం ఎక్కువసేపు సండే అని పడుకున్నారు. నేనైతే అసలు లేపనులేండి. ఇంకా మా వారు నన్ను అయితే పడుకోమంటే నేనే పడుకోకుండా ఇంకా వంట చేస్తున్నాను. నిజానికి హెడేక్ ఉందండి, అసలు మామూలుగా లేదు. మెడ నొప్పి ఈ మధ్యలో మళ్ళీ ఎక్కువ అయిపోయిందనమాట. ఏంటో తెలియదు, ఎప్పుడు ఎవరికి ఏమవుతుందో తెలియట్లేదు. చాలా వరకు మనకి తెలిసిన వాళ్ళల్లోనే బాగలేకపోవడము, ఇంకేదో ఏదో సంథింగ్ అన్నీ వినాల్సి వస్తుందండి ఈ మధ్య. ఏంటో నాకే అర్థం కావట్లేదు. కానీ అంటే మనకే జరుగుతుందా అంటే అందరికీ అలానే ఉందా ఏమో తెలియదు. కానీ నాకైతే నాకు తెలిసిన వాళ్ళల్లోనే హెల్త్ బాగాలేకపోవడము, హాస్పిటల్లో ఉండడము, లేకపోతే ఇంకేదైనా ఏదైనా సంథింగ్ వినబడుతున్నాయి అనమాట. బాగున్న వాళ్ళు కూడా సడన్గా ఏదో ఒకటి అవ్వడం జరుగుతుంది. నిజంగా ఎప్పుడు ఎవరికి ఏమవుతుందో తెలియట్లేదు. అందరం జాగ్రత్తగా ఉండాలి. హెల్త్ గురించి కొంచెం కేర్ తీసుకోవాలి. లేదు అంటే ఫ్యూచర్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. మిడిల్ క్లాస్ వాళ్ళకి ఏంటంటే లక్షలు లక్షలు డబ్బులు పెట్టి మనం హాస్పిటల్లో మనం ట్రీట్మెంట్ చేయించుకోవాలి అంటే మనతోని కాదు. అదేదో మనం ముందే కొంచెం కేర్ తీసుకొని మన హెల్త్ని మనం పట్టించుకుంటే బాగుండు. అసలు నిజానికి నేను మీకు చెప్తూ ఉంటాను కానీ అసలు నా గురించి నేనే సరిగా పట్టించుకోను. మా వారు నన్ను అదే తిడతా ఉంటారనమాట. స్టిచ్చింగ్ చేయకు మానేయి, ఇంకా రెస్ట్ తీసుకో, వద్దు వద్దు అని అంటారనమాట. అంటే ఇప్పుడు ఇలా మెడ నొప్పి తలనొప్పి ఎక్కువైంది కదండి. ఎక్కువ అవడం వల్ల ఇంకా నేను స్టిచ్చింగ్ చేస్తూ ఉన్నాను నాన్ స్టాప్గా కాబట్టి ఇంకా ఎక్కువ అవుతుంది. అదే కొద్ది రోజులైనా రెస్ట్ తీసుకో, తర్వాత మళ్ళీ చేసేవు, లేదంటే షాప్ అసలు తీసేయి, ఇంటికి ఎవరైనా వస్తే కుట్టు, లేదంటే లేదు అని అంటున్నారు. నాకేమో అలవాటైన ప్రాణం అసలు ఊరుకోదు కదండి. షాప్ మెయింటెనెన్స్ చేసేదాన్ని, ఇంకా మళ్ళీ మళ్ళీ తీయాలన్నా కూడా నా వల్ల అవ్వట్లేదు ఎందుకో. కానీ చూడాలి, ఎందుకంటే ఈ మధ్య మరి కొంచెం ఎక్కువైతుంది అనిపిస్తుంది నాకైతే, హెడేక్ కానీ మెడ నొప్పి కానీ. చూడాలి. అండ్ మీరందరైతే కొంచెం జాగ్రత్తగా అయితే కుట్టండి. అండ్ మెడనైతే అటు ఇటు తిప్పుకుంటూ, అంటే మామూలుగా మనం అటు ఇటు చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేసుకుంటూ స్టిచ్చింగ్ చేయండి. ఒకటే పనిగా మనం కిందికి వంగి కుట్టకండి, ఎందుకంటే అలా కుడితే నేను ఫేస్ చేసే ప్రాబ్లం మీరు ఫేస్ చేయాల్సి వస్తుంది. అది బాగా గుర్తుపెట్టుకోండి. ఒక బ్లౌజ్ కుట్టంగా కుట్టిన తర్వాతనైనా లేదు కుట్టే మధ్యలో అయినా కూడా మెడని కొంచెం అటు ఇటు మనం ఎక్సర్సైజ్ నార్మల్గా ఇట్లా అటు ఇటు తిప్పుకుంటూ మనం స్టిచ్చింగ్ చేయాలి. అలాగే లేవాలి పైనకి, మళ్ళీ ఒకటే తిరగ కూర్చోకూడదు. ఇలా చాలా వరకు జాగ్రత్తలు అయితే తీసుకోవాలి, ఎందుకంటే ప్రాబ్లమ్స్ అట్లా వస్తున్నాయి అన్నమాట. మనం ప్రాబ్లం వచ్చిన తర్వాత బాధపడడం కంటే ముందే మనం రాకుండా చూసుకుంటే మంచిది కదా అని నేను చెప్తున్నాను. స్టిచ్చింగ్ చేస్తూ ఉంటే డబ్బులు వస్తాయి అని అంటారు, కానీ దానికి మించి హెల్త్ అయితే చాలా ఖరాబ్ అయిద్దండి. కానీ అది కొంతమందికే తెలుసు, ముఖ్యంగా స్టిచ్చింగ్ చేసే వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ ఎలా ఉంటుంది ఏంటి అనేది.
ఇంకా వ్లాగ్ విషయానికి వస్తే ఈరోజు కర్రీ అయితే ఏం చేస్తున్నానో చూడండి. తోటకూర అయితే కట్ చేస్తాను, తోటకూర కర్రీ చేస్తున్నాను ఈరోజు. అండ్ నైటే కట్ చేసి పెట్టుకుందాం అనుకున్నాను, కానీ నైట్ షాప్ దగ్గర నుండి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయిందండి. ఇంకా దానివల్ల అయితే ఇంకా మార్నింగ్ ఇప్పుడే కట్ చేస్తున్నాను అనమాట. మా వారైతే మళ్ళీ పడుకున్నారు. ఇక నేను తను లేపలేదు, పాపం నా వల్ల కొంచెం మెలకువతోనే ఉన్నారనమాట. అంటే నాకు హెడేక్ వస్తుందని చెప్పేసి జెండు బామ్ రాసి టీ పెట్టించి అలా తనకి నిద్ర పాడైపోయింది. అందుకనే నేను లేచాను, తనని లేపలేదనమాట, పడుకోమని చెప్పేసి అన్నాను. ఇంకా ఇప్పుడైతే కర్రీ వంట అది చేసేసి అప్పుడు లేపుతాను, ఇంకా రెడీ అయ్యి వెళ్తారు. మా జష్ అయితే ఇప్పుడే లేచి బ్రష్ చేసుకుంటున్నాడు, చూసారు కదా. అప్పటికే టైం వచ్చేసి 7:30 are 7:45 వరకు అలా అవుతుంది టైం అయితే. ఏంటి మమ్మీ ఇంతసేపు లేపలేదు మమ్మల్ని అంటున్నాడు. పడుకొని అనే ఉంచాను, ఎందుకంటే ఈరోజు సండే కదా అని చెప్పేసి అన్నాను అనమాట. అండ్ తోటకూర అయితే డైరెక్ట్గా తాలింపు అయితే వేసేసాను. అసలు దాదాపు అయితే నేను ఇలా వెయ్యను, ఎప్పుడైనా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ కొంచెం నూనె అని కొంచెం వాటర్, పసుపు అండ్ టమాటాలు ఇవన్నీ వేసి నేను ఉడకబెట్టి తర్వాత లాస్ట్లో తాలింపు పెడతాను. కానీ ఈరోజు టైం లేదని డైరెక్ట్ తాలింపు పెట్టేశాను. అండ్ ఇప్పుడైతే మా జెస్ అయితే బనానా జ్యూస్ అయితే చేసుకుంటున్నాడు. 2-3 డేస్ నుండి వాడేంటో ఈ మధ్యలో బనానా జ్యూస్ అయితే చేసుకొని తాగుతున్నాడు. అండ్ ఇప్పుడైతే మళ్ళీ చేసుకొని తాగుతున్నాడు. చిన్నోడికి ఫస్ట్ డే ఇస్తే వాడు నాకు వద్దంటే వద్దన్నాడు అనమాట. ఇంకా అందుకని ఒక్కడే తాగుతున్నాడు. బాదం అవి అయితే అట్లనే ఉన్నాయి మిక్సీలో, మిక్సీ అవ్వలేదు. మా జస్ట్ అంటున్నాడు, ఏంటి మమ్మీ ఇంకా సరిగా మిక్స్ చేయలేదు అని. ఏం కాదులే తాగు అని చెప్పేసి అన్నాను. ఇంకా బనానా, డ్రై ఫ్రూట్స్ అంటే కాజు, బాదము, తర్వాత పాలు, ఇంకా చక్కెర ఏం వేయలేదు, హనీ ఇవన్నీ వేసి మిక్సీ పట్టేసుకున్నాడు.
హలో అండి అందరికీ very very good morning. Time అయితే ఇప్పుడు 10 అవుతుంది. ఈరోజు వచ్చేసి సండే అనమాట. సండే రోజు ఇంకా మార్నింగ్ అయితే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. పిల్లలైతే ఇప్పుడే ట్యూషన్కి వెళ్ళారు. 10 నుండి 12 వరకు పిల్లలకి ట్యూషన్ అనమాట ఇప్పుడు మార్నింగ్. ఇంకా ఈరోజైతే మార్నింగ్ టిఫిన్ అయితే ఏం చేయలేదు. అంటే నైట్ అన్నం ఉంటే అదే లెమన్ రైస్ చేశాను. మా వారికి మా పిల్లలకైతే అదే పెట్టేశాను, తిన్నారు. ఇంక ఇప్పుడు నేనైతే ఏం టిఫిన్ చేయలేదు. అయితే వాళ్ళు వెళ్ళిపోగానే ఫస్ట్ అయితే నేను వీడియో ఎడిటింగ్ అదంతా చేసుకుందాం అని చెప్పేసి స్టార్ట్ చేస్తున్నాను. ఆ లోపు అయితే ఇంకా నేను నైట్ అయితే నేను మినపప్పు ఉన్న కొంచెం రైస్ అయితే నానబెట్టాను అనమాట. ఎందుకు అంటే ఒక ఐటెం చేద్దామని నానబెట్టాను. ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్నా పెట్టుకున్నాను. అది కొంచెం సాయంత్రం వరకు ఆ వెరైటీ ఏది చేస్తా అనుకుంటున్నాను ఖాళీగా ఉంటే. ఇప్పుడైతే నేను షాప్కి అయితే వెళ్ళాలి. ఇంకా ఇప్పుడు షాప్కి వెళ్ళే ముందు అయితే ఇంకా ఆ మినప్పప్పు అంటే మినప్పిండి ప్లస్ రైస్ మిక్సీ పట్టాను కదా, దాన్ని నేను ఊతప్పంలాగా వేసుకుంటున్నాను, చూపిస్తాను.
అండ్ ఇది తినేసి అంటే ఫస్ట్ అయితే స్నానం చేసేస్తాను, అది అయిపోయేలోపు స్నానం చేసేసి అది తినేసి షాప్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాను. ఈరోజు సండే కానీ షాప్కి అయితే వెళ్ళాలి. అండ్ మార్నింగ్ 10కే వెళ్దాం అనుకున్నాను పిల్లలు వెళ్ళేటప్పుడే, కానీ కొంచెం హెడేక్గా ఉండి రాత్రి కూడా లేట్గా వచ్చారు షాప్ దగ్గర నుండి, హెడేక్ వస్తుందని ఇంకా పడుకున్నాను. అండ్ వీడియో ఎడిటింగ్ కూడా చేసుకుందాం అనుకున్నాను కానీ షార్ట్ వీడియోలు మాత్రమే చేసుకున్నాను. అండ్ బట్టలు చూసారు కదా, నిన్నటియే ఇంకా ఆరలేదు, ఇంక ఈ రోజు వేయాల్సిన బట్టలు అయితే ఉన్నాయన్నమాట. కానీ ఇప్పుడైతే వెయ్యను, ఈరోజు సండే కదా, ఎలాగో కొంచెం ఒక 2 బ్లౌజెస్ అర్జెంటుగా ఉన్నాయన్నమాట, రేపు మార్నింగ్ ఇచ్చేటివి. అవి ఈ రోజు కుట్టేసి 2 బ్లౌజులు కంప్లీట్ చేసుకొని వచ్చేసి హెమ్మింగ్కి ఇచ్చేసాను అనుకోండి, కొంచెం కూల్ అవుతుంది. అంటే అర్జెంట్ రేపు కాబట్టి ఆ రేపు ఇవ్వచ్చు అనమాట. ఆ 2 కంప్లీట్ చేసుకోవాలి, 2 కూడా ప్రిన్సెస్ కట్ బ్లౌజులే. అండ్ సాయంత్రం తొందరగా వస్తాను కాబట్టి బట్టలు అయితే సాయంత్రం వాషింగ్ మిషన్లో వేస్తాను. ఆ లోపు ఇవి కొంచెం పచ్చి పచ్చిగా అనిపిస్తున్నాయి, అవి అయితే ఆరిపోతాయి. ఈరోజైతే వర్షం అయితే ఏం లేదు, కొంచెం ఎండగానే ఉంది. కానీ ఇక పిల్లలు అయితే ట్యూషన్కి వెళ్ళారు కాబట్టి పైన వేయలేదు, నేనైతే పైనకి వెళ్ళలేదు. ఇక ఇప్పుడైతే టైం 10 అవుతుంది, నేను 11 లోపు అయితే వెళ్దాం అనుకుంటున్నాను. సండే కూడా ఎందుకు 10కి అని చెప్పేసి కొంచెం లేట్గా వెళ్తాను. 11కి అట్లా వెళ్ళేసి ఒక 2 బ్లౌజులు ఏ టైం కంటే ఆ టైంకి కంప్లీట్ చేసుకొని వస్తాను షాప్కి అయితే వెళ్ళేసి. ఇప్పుడైతే ఆ ఊతప్పం ఎలా ఉందో చూసేద్దాం పదండి. ఇదిగోండి ఆల్మోస్ట్ అయిపోయింది, స్టవ్ అయితే ఆఫ్ చేశాను. అండ్ కొంచెం స్నానమే చేసేసి వస్తాను, స్టవ్ ఆఫ్ చేశాను. ఇంకా నేనైతే ఇదిగోండి స్టవ్ అక్కడికి మార్చేసాము, ఎందుకంటే చెప్పాను కదా రెగ్యులేటర్ తెస్తాను అన్నారు అని చెప్పేసి రెగ్యులేటర్ తెచ్చి నిన్న నైట్ ఫిట్ చేసేసారు. ఇంకా అక్కడికి షిఫ్ట్ చేసేసాము ఎప్పట్లాగానే. కానీ ఇక్కడైతే ఇక గిన్నెల స్టాండ్ అయితే పెట్టట్లేదు నేను, మరి ఇరుకైపోతుంది ఇట్లా ఇక్కడ మిక్సీ పట్టుకోవడానికైనా అది ఇది, అందుకనే ఇంక ఇక్కడ ఏం పెట్టకుండా ఇదంతా ఓపెన్ ప్లేస్గానే ఉంచుదాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక ఇది ఇక్కడ పెట్టేస్తున్నా. పిల్లలైతే ట్యూషన్కి అయితే వెళ్ళిపోయారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఫాస్ట్గా రెడీ అయిపోయి ఇంకా షాప్కి అయితే బయలుదేరుతాను తినేసి. హాయ్ అండి, నేనైతే రెడీ అయిపోయాను. అండ్ ఈరోజు అయితే ఈ శారీ కట్టుకున్నాను. బట్టలు అయితే అస్సలు ఆరట్లేదండి, వర్షం అయితే ఇంకా ఈరోజు అయితే తగ్గింది, కానీ ఇంకా బట్టలు అయితే ఇంట్లోనే ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను షాప్కి బయలుదేరుతున్నాను. టైం వచ్చేసి 11:15 అవుతుంది. 11కి వెళ్దాం అనుకున్నాను కానీ ఇంకా లేట్ అయిపోయింది. ఓకేనా, పిల్లలు అయితే 12, 12:30కి అయితే వస్తారు. నేనైతే ఇప్పుడు బయలుదేరుతున్నాను. అండ్ చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈ శారీ అయితే కట్టుకున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్,
ఇంకా షాప్కి వచ్చి అయితే 2 బ్లౌజులు అర్జెంటుగా ఉన్నాయని చెప్పాను కదా, ఆ 2 బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేసేసాను. స్టిచ్చింగ్ చేసి ఇంకా హెమ్మింగ్కి అయితే ఇచ్చేసాను అనమాట. ఫాస్ట్గా ఇచ్చేసాను. అప్పటికి టైం వచ్చేసి ఎంత 3 అవుతుందనమాట. 3 o'clock అవుతుంది. ఇంకా ఇంటికి వెళ్దాం అనుకునేసరికి ఒక కస్టమర్ అయితే వచ్చారనమాట. కొత్త కస్టమరు, ఇంతకుముందు అడిగి వెళ్ళారనమాట, కుడతారా అని చెప్పేసి. సరే అని చెప్పేసి అన్నాను. అంటే ఒక 1 వీక్ బ్యాక్ వచ్చి అడిగారు. ఇప్పుడు సడన్గా శారీస్ అయితే తీసుకుని వచ్చారనమాట. 3 శారీస్ తీసుకొచ్చారు. అయితే ఆ 3 శారీస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి 1 అవర్ టైం పట్టిందండి. 4, 4:30 అయిందండి. వాళ్ళు 3:15కో 3:30కో వస్తే 4:30 వరకు కూడా ఎక్స్ప్లెయిన్ చేసుడే సరిపోయింది. ఆ రేటు విషయంలో, ఇటు డిజైన్స్ విషయంలో చాలా తలనొప్పులు అయిపోయినారు నిజంగా. ఒక్కొక్కసారి ఇలాంటి కస్టమర్స్ వచ్చినప్పుడు చిరాకులు వేస్తుంది అనమాట. ఈ శారీతోని లెహంగా బ్లౌజ్ కుట్టమన్నారు. అండ్ దీనికి princess cut, boat neck, back open blouse అనుకుంటా, అండ్ డిజైన్ చెప్పారు. ఇదొకటి. అండ్ ఇంకొకటి 2 సేమ్ శారీస్ అండి. అవి వాళ్ళ పాపకు ఒకటి లెహంగా బ్లౌజు, అండ్ ఇంకొక శారీ ఏమో తనకి బ్లౌజు శారీగా అనమాట. ఇది సేమ్ అనమాట శారీస్. వీటికి బ్లౌజులు అండ్ ఇంకా వాళ్ళ పాపకి లెహంగా బ్లౌజ్కి అసలు ఎంతసేపు టైం తీసుకున్నారు డిజైన్స్ కోసమని, మనీ కోసమని, అండ్ మెంటల్ లేపారనుకోండి. నిజంగా చాలా చిరాకు అనిపించింది. ఒక్కొక్క కస్టమర్ ఇట్లా సతాయిస్తూ ఉంటారనమాట చాలాసేపు. ఏదో ఒకటి డిసైడ్ అయ్యి షాప్ దగ్గరికి రావాలి, ఫటాఫట్ చెప్పేసి వెళ్ళిపోవాలి. చాలా టైం వేస్ట్ చేశారండి నాకు. నేను 3 వరకే ఇంటికి వెళ్దాం అనుకున్నాను, ఇంకా అస్సలు కుదరలేదు. చూసారు కదా, ఫస్ట్ అదొకసారి ఇదొకసారి 2 ఈ 3 కూడా మనకి ఫ్రైడే వరకు ఇవ్వమన్నారు. చాలా టైం పట్టేసింది, చిరాకు అనిపించింది. మొత్తానికైతే ఇంటికి వచ్చేసరికి 5:15 అట్లా అయిందండి. నిజంగా నేను 3కి వద్దాం అనుకున్నాను. ఈరోజు మార్నింగ్ నుండి కూడా అసలు అన్నమే తినలేదు. మార్నింగ్ కొంచెం లైట్గా తినేసి వెళ్ళాను అంతే. ఇప్పుడు 5:30 అట్లా అవుతుంది. ఈ టైంకి ఇంకేం తింటాం, అస్సలు ఆకలి అవ్వట్లేదు ఇక. ఇంకా ఆల్రెడీ షార్ట్ వీడియోలు చూపించాను కదా నేను ఆ రోజు. ఇంకా ఒక ఊతప్పంలాగా వేసుకొని కొంచెం టీ అయితే తాగేసాను అనమాట. తాగేసి ఇంకా బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేస్తున్నాను. ఇంకా పిల్లలు ఇద్దరైతే ఇంట్లోనే ఉన్నారు కదా సండే కాబట్టి వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి ఇంకా వంట అయితే చేయాలి. అయితే జస్సు చికెన్ తేపు, చికెన్ కర్రీ చేస్తా అంటే మా జస్సు చిన్నవాడేమో చికెన్ వద్దు మమ్మీ ఈరోజు తినాలనిపిస్తలేదు అన్నారు. ఇంకేం చేయాలని చెప్పేసి సరే ఎగ్స్ తీసుకురా అని చెప్పేసి అన్నాను. ఎగ్స్ తీసుకురమ్మంటే సరే అన్నారనమాట. అయితే ఎగ్స్ తీసుకొచ్చి అంటే నేను ఆ కర్రీ చేసింది కూడా అంత వీడియో షూట్ చేశాను, కానీ అంతా కూడా ఎందుకో లేదండి, మిస్ అయిపోయింది. ఈ మధ్యలో ఏంటో వీడియో క్లిప్స్ అన్నీ కూడా మాయమైపోతున్నాయి, ఏమవుతున్నాయి ఏమో అర్థం కావట్లేదు. అండ్ మొత్తానికైతే వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేయాలి ఈరోజు. ఈరోజు కూడా 2 టైమ్స్ వేయాల్సిందే.
అండ్ రోజు కూడా బట్టలు వేస్తే ఇంత ఉండదు, కానీ ఏంటంటే మనకి నల్ల కనెక్షన్ అనేది నేను మాటి మాటికి తీయాల్సి వస్తుంది, అక్కడ డోర్ ఉంది కాబట్టి. అండ్ బాల్కనీలో వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. ఇంతకుముందు మాది టాప్ లోడ్ వాషింగ్ మిషన్ ఉన్నప్పుడు బయటనే పెట్టాము, అంటే బాల్కనీలో పెట్టాము. డైరెక్ట్ కనెక్షన్ అన్నీ స్విచ్ కానీ నల్లకి కానీ ఫిక్స్ అయి ఉన్నాయన్నమాట. ఇప్పటికి కూడా ఉన్నాయి సపరేట్గా వాషింగ్ మిషన్కి నల్ల అవి ఇవన్నీ సపరేట్గా ఉన్నాయి, కానీ బయట పెట్టట్లేదు మేము, ఇంకా ఈ హాల్లో పెడుతున్నాం అనమాట. ఎందుకంటే వర్షం అది పడుతుంది, మళ్ళీ ఎండ పడుతుంది, వాషింగ్ మిషన్ ఖరాబ్ అయిపోతుంది. ఇంతకుముందు టాప్ లోడ్ అయితే ఉండేది కాబట్టి దాని గురించి అంత కొంచెం నెగ్లెక్ట్గా చేసి తొందరగా ఖరాబ్ అయిపోయింది. ఇప్పుడు ఇది ఫ్రంట్ లోడ్ తీసుకున్నాం కాబట్టి కొంచెం మనీ ఎక్కువ పడతాయి, ప్లస్ కొంచెం కేర్ తీసుకోవాలి. వస్తువులు ఊరికనే మనకి రావు కదా, ఎన్ని డబ్బులు పెడితే వస్తున్నాయి, వాటిని జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పేసి ఇంకా లోపల పెట్టేసాము, పర్లేదులే అని చెప్పేసి. ప్లేస్ ఎక్కడ లేదు, ఇంకా వాష్రూమ్లో కూడా అంత పెద్దగా ఉండదు మాకు. ఇంకా బాల్కనీలో కూడా చిన్న బాల్కనే, ఇంకా దాంట్లో వాషింగ్ మిషన్ పెట్టినా కూడా మనకి అది ఎండ వస్తుందన్నమాట. వర్షం పడితే వర్షానికి తడుస్తుంది. అలా మొత్తానికైతే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేస్తున్నాను ఇప్పుడు. ఇంకా సెకండ్ ట్రిప్కి అయితే ఉన్నాయి. ఇంకా ఈ ఇంట్లో పని అంతా చేసుకునే వరకు అది అయిపోతాయి, మళ్ళీ సెకండ్ ట్రిప్ వేసుకోవచ్చు. అండ్ ఇంక ఇప్పుడైతే బట్టలన్నీ మడత పెడుతున్నాను. వాషింగ్ మిషన్లో మళ్ళీ బట్టలు తీస్తాం కదా, ఇంకా ఆలోపు ఇవన్నీ కూడా మళ్ళీ ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇవన్నీ ఆరినాయి. వర్షాలు కొంచెం తగ్గితే బాగుండేది, ఒక రోజు గ్యాప్ ఇచ్చి మళ్ళీ నెక్స్ట్ డే పెడితే బాగుండేది. మధ్యలో మధ్యలో ఒక్కొక్క రోజు గ్యాప్ ఇస్తే బట్టలన్నీ ఆరేటి, ఎవరికైనా ప్రాబ్లమే కదా. అండ్ ఇప్పుడైతే ఇంకా జస్ట్ అయితే ఎగ్స్ అయితే తీసుకొచ్చాడు అనమాట. ఇది రెగ్యులర్గా నేను క్లాత్ అయితే పిండుతూ ఉంటాను అనమాట, మార్నింగ్ ఆఫ్టర్నూన్ అంటే నైట్ పిండి నేను వాడుతూ ఉంటాను. అండ్ ఒకటే రోజు వాడుతున్నారు ఏంటని అనుకోకండి, ఎందుకంటే నేను 4-5 పీసుల్లాగా చేసి వాడుతూ ఉంటాను అనమాట. సేమ్ కలరే ఉంటాయి కాబట్టి సేమ్ అనిపిస్తాయి. అండ్ ఇప్పుడైతే ఎగ్స్కి అయితే ఇదిగోండి ఎగ్స్ అయితే ఉడకబెడుతున్నాను. అండ్ ఎగ్స్ ఉడకబెట్టేటప్పుడు మీరు ఎప్పుడైనా ఇలా వేసారా లేదా చెప్పండి. అంటే ఎగ్స్ అయితే పగలకుండా కొంచెం పసుపు ఉప్పు అయితే వేస్తానమాట నేను. కొంతమంది ఆయిల్ కూడా వేస్తారంట, నేనైతే ఉప్పు వేస్తాను, పసుపు కొంచెం లైట్గా వేస్తాను. అలా వేయడం వల్ల ఎగ్స్ ఏంటంటే పగలకుండా అలానే ఉంటాయన్నమాట. లేకపోతే కొన్ని కొన్ని ఎగ్స్ ఏంటంటే పగిలిపోయి మొత్తం ఆ వాటర్లో కలిసిపోతాయి అనమాట. అందుకని ఇలా వేస్తాను. అండ్ ఇప్పుడైతే ఇదిగోండి ఇలా వేస్తున్నాను కదా. అండ్ ఈరోజు మా చిన్నోడేమో ఫస్ట్ అన్నాడు వద్దన్నాడు చికెను. ఇప్పుడు ఎగ్స్ తెచ్చి నేను ఉడకబెట్టేటప్పుడు ఏమో అంటున్నాడు, ఏమైంది మమ్మీ బిర్యానీ చేయట్లేదా అంటున్నాడు. ఇప్పుడే కదరా వద్దు అన్నావు అని చెప్పేసి అన్నాను. సరేలే అని ఫీల్ అయిపోయాడు. ఇంకా ఒక మాట మీద ఉండరనమాట. వాళ్ళకి అది సండే అంటే స్పెషల్ ఏదో ఉండాలి కదా. ఇంకా మా జష్ ఏమో ఈరోజు అసలు వద్దు మమ్మీ చికెనే వద్దు అంటున్నాడు.
ఇంక ఇప్పుడైతే రైస్ అయితే కడుగుతున్నాను. రైస్ కడిగి కాసేపు నానబెట్టేస్తాను, ఆ లోపు కర్రీ అయిపోతుంది. ఇక వంట పని ఒకటేసారి చేసేసాను అనుకోండి, ఇంకా బాధ ఉండదు అనమాట. అప్పుడు టైం వచ్చేసి 5:30 అయినా, అంటే 5:30కే స్టార్ట్ చేశాను వంట. చెప్పాను కదా మార్నింగ్ నుండి సరిగా తినలేదు అని చెప్పేసి ఆకలిగా ఉంది నాకు. ఇంకా పిల్లలకు కూడా, పిల్లలు ఇంట్లో ఉన్నారనుకోండి, షాప్ దగ్గర నుండి మా చిన్నోడు జష్ ఇద్దరు ఇంటికి ఎప్పుడు వస్తావు మమ్మీ, ఇంటికి ఎప్పుడు వస్తావు మమ్మీ అని. మరి ఎందుకు రా అని అంటే వినలేదు అస్సలుగా. ఇంకా కాసేపు ఉండి ఇంకొక బ్లౌజ్ అన్నా లేదంటే కట్ చేసుకోవడము, స్టిచ్చింగ్ చేయడము చేద్దాము, ఎందుకు ఇంత ఎర్లీగా పోవడము, సండే అయినా మంచిదే ఏం కాదు, మనకి వర్క్ ఉన్నప్పుడు చేయాలి కదా అని నేను ఉందాం అనుకుంటే వాళ్ళు వచ్చి ఇంకా రా మమ్మీ, ఇంకా రా మమ్మీ, లేకపోతే బోర్ కొడుతుంది <laughs> అని చెప్పేసి ఒకటే గోల్ అనమాట. అండ్ టీవీ రీఛార్జ్ అయితే ఆపేసామన్నమాట. అంటే టీవీ రీఛార్జ్ చేయట్లేదు, ఎందుకు వేస్ట్గా, మేము ఎవరం ఇంట్లో ఉండనే ఉండము అసలు. పిల్లలు స్కూలు తర్వాత వచ్చి ట్యూషన్కి వెళ్ళిపోతారు, ఇంకా నేను మా ఆయన కూడా ఉండం కదా, అందుకని టీవీ రీఛార్జ్ చేయట్లేదు. ఇంకా పిల్లలకి అదే సండే రోజు వస్తే కొంచెం బోర్ కొడుతుంది. నేను ఉంటే ఏంటంటే కొంచెం ఫోన్ చూడడము, ల్యాప్టాప్స్లో ఏదన్నా చూడడము చేస్తూ ఉంటారనమాట. మొత్తానికైతే వంట కంప్లీట్ అయిపోయిందండి. వేడి వేడిగా అయితే తింటున్నాము. అప్పటికి టైం వచ్చేసి 6:30 అవుతుంది. ఆ టైంకి తింటున్నాము. మా వారైతే రాలేదు, మేము ముగ్గురమైతే తింటున్నాము. ఈరోజు వీడియో మీకు నచ్చితే లైక్ చేసేయండి.